ఎంతమంది చెప్పగలుగుతారు, ఆయన చెప్పిన మార్గములన్నీ, ఆయన చూపించిన మార్గములన్నీ నేను నడుస్తున్నాను అని నేను ధైర్యంగా చెప్పగలుగుతానని ఎవరైనా చెప్పగలుగుతారా? No. You might be saying, then I have failed, I cannot live up to God standards. దేవుని పద్ధతులు తగ్గట్టు నేను జీవించలేను అంటే నేను ఫెయిల్యూర్, నేను వెనకాలకి వెళ్ళిపోతా. కాదండి. దేవుడు అదే పదే పదే నాకు అదే చెప్తున్నాడు. చాలామంది నిరుత్సాహ భావంతో దిగిపోతున్నారు, ఎంతగానో వెనకంజ వేస్తున్నారు. ఏంటి ఆ నిరుత్సాహ భావం అంటే, నేను దేవుని పర్ఫెక్ట్ స్టాండర్డ్స్కి ఉండలేను, దేవుడు చెప్పినట్టు జీవించలేను, ఆయన ఆజ్ఞలన్నీ నేను మరలా మరలా ఫెయిల్ అవుతున్నాను, నేను I rather be a failure, నేనేదో కోల్పోయిన వాడుగా లేకపోతే పాపాత్ముడుగానే పాపాత్మురాలుగానే ఉంటే బెటర్, ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా ఉండలేను కాబట్టి. కానీ దేవుడు ప్రతిసారి చూసేది ఏంటిదంటే, నా బిడ్డ నన్ను వెంబడించడానికి, నాకు ప్రీతికరంగా, నాకు ఇష్టంగా బ్రతకడానికి ప్రయత్నిస్తున్నాడా? Is he even trying? Is she trying? Are they doing at least what I'm saying? At least that they have a desire. ఒక ఆశ ఉంది, నేను జీవించాలి. ఎంతమందికి ఆశ ఉందండి నిజంగా నాకు యథార్థంగా దేవుణ్ణి సంతోష పెట్టాలని అంటే? చాలా మంది అందరికీ ఉంటుంది ఆశ. కానీ మన హ్యూమన్ టెండెన్సీ, మానవ నైజానికి ఏంటంటే మనం చేయలేకపోతున్నాం, జారిపోతున్నాం, పడిపోతున్నాం. కానీ దేవుడు నేరారోపణ చేసి నువ్వు వ్యర్థుడివి, నువ్వు వేస్ట్వి, నువ్వు చేయలేవు. ఒకవేళ తల్లిదండ్రులే అంటారు కదండి చాలాసార్లు, ఒక బిడ్డ తప్పు చేసినప్పుడు ఒకసారి క్షమిస్తారు, రెండు సార్లు క్షమిస్తారు, 100 సార్లు చేస్తారనుకోండి, ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా విసుకొచ్చి ఇంకెంతకాలం నీ పోరు భరించాలి, ఇంకెంతకాలము, you are useless అని నోరు జారి కూడా అనొచ్చేమో, అవునా కదా? నోరైనా జారి అంటారు. ఒకవేళ వాళ్ళ హృదయంలో లేదేమో, కానీ ఆ టెన్షన్లో, ఆ ఫ్రస్ట్రేషన్లో, ఆ కోపములో నువ్వు వేస్ట్ అని అంటారు. అదేమో మనకు ఒక ఖడ్గం వలె దూసుకొని వెళ్ళిపోతుంది మన గుండెల్లో కదా. కానీ అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు ఎప్పుడు కూడా నువ్వు వేస్ట్, నువ్వు useless, I do not need you అని ఎప్పుడూ చెప్పడండి. ఆమేన్. గత వారంలో చూసాము, యూదా ఇస్కరియోతు అంత ద్రోహము చేస్తే చెలికాడా అని పిలుస్తున్నాడు. ఏం పిలుస్తున్నాడు? Can you do that? నిజంగా చేయగలుగుతారండి ఎవరమైనా మనము? నాకు వెన్నుపోటు పొడుస్తావా, నాకు ద్రోహం చేస్తావా, మరలా ఏ మెరగనట్టు యాక్టింగ్ చేస్తావా అని ఎంతగా మనం వారిని నిలదీస్తాము, వారిని ఎక్స్పోజ్ చేస్తాం, అందరి చుట్టూ ఎక్స్పోజ్ చేస్తాం. ఆ శిష్యులు అందరు అడుగుతున్నారు అప్పటికే యేసు ప్రభుని, నేనా ప్రభువా, నేనా నీకు వెన్నుపోటు పొడిచేది, నేనా నీకు ద్రోహం చేసేది అని అంటే, మీరు కాదులే నాన్న, ఇక్కడ ఉన్నట్టు చూడండి అని చెప్పలేదండి దేవుడు. God will never point out our faults. Do you understand? దేవుడు ఎప్పుడు కూడా మన తప్పుల్ని ఎత్తి చూపించే దేవుడు కాదు. చాలా మంది అనుకుంటారు, దేవుడు నా పాపాల్ని తుడిచివేస్తే ఇంకా దేవుడికి ఇంకెప్పుడు అసలు జ్ఞాపకంలోనే లేదు అనుకుంటారండి.
అది యాక్చువల్గా చెప్పాలంటే ఏంటో తెలుసా? దేవుడికి తెలుసు మనం ఏం చేస్తాము. దేవుడు తుడిచివేస్తాడంటే ఇంకా ఆయనకి జ్ఞాపకం లేదని కాదు. ఏం చేస్తాడంటే అది ఆయన మనస్సులో, ఆయన తలంపులో, ఆయన మెమరీలో ఉన్నప్పటికీ అది మరలా జ్ఞాపకానికి తీసుకొని రాడంట. ఎంతమందికి అర్థమైంది? You understand, right? అర్థమవుతుంది కదండి? చాలా మంది అంటారు, "I can forgive you, but I will never forget" అంటారు. ఏంటండి famous dialogue? "I can forgive, నేను క్షమిస్తాను, కానీ నువ్వు చేసిన ద్రోహం ఎప్పుడు మర్చిపోను" అంటారు. దేవుడు అంటున్నాడు, నేను తుడిచివేస్తాను, నేను అసలు జ్ఞాపకానికి ఇంకా నువ్వు అదే చేస్తావు, ఆ పాపమే చేస్తావు, ఆ పాపమే చేస్తావు, నేను మరలా మరలా నీ పైన నేరారోపణ నేను చేసే దేవుడిని కాదు. అది నా స్వభావం కాదు. క్రీస్తు స్వభావం కలిగిన వారు అలానే జీవిస్తారండి. ఆయన మనసు కలిగిన వారందరూ కూడా ఇలానే జీవిస్తారు. పదే పదే ఎవరు ఏ తప్పులు చేస్తారా, పదే పదే వారు అప్పుడు గతంలో ఆ తప్పులు చేస్తారు కదా, ఎత్తి చూపిద్దాము, బయట పెడదాము, వారి బండారం అంతా బయట పెడదాము అన్న ఈ మాటలు వస్తున్నాయి అంటే అది క్రీస్తు స్వభావం కాదు. యాక్చువల్గా చెప్పాలంటే అది అపవాది స్వభావం. ఎందుకంటే సహోదరుల పైన నేరారోపణ చేసేవాడు ఎవడు? అపవాది అయిన సాతాను. ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటిదంటే, దేవుని ఆజ్ఞలన్నీ గైకొనటానికి మీరు అట్లీస్ట్ ప్రయత్నిస్తున్నట్లయితే, మీరు అట్లీస్ట్ ముందుకు వెళ్ళగలుగుతున్నారంటే, కనీసము ముందు వెళ్ళగలుగుతున్నారంటే, కనీసం ఏదైనా చేయాలి నేను దేవుని సంతోష పెట్టడానికి, దేవునికి మహిమ తీసుకురావడానికి నేను ఏమైనా చేయాలన్న ఆ passion, do you have that passion? ఆ వైరాగ్యం మీలో ఉన్నట్లయితే దేవుడు అది చూస్తున్నాడండి. God is looking at that passion, at that desire of yours. ఆ ప్యాషన్ కలిగినట్లయితే దేవుడు అంటున్నాడు, అప్పుడు నీకు ఈ ఆశీర్వాదాలన్నీ ఇస్తానంటున్నాడు.